ఒక అమ్మాయికి పెళ్లి కాకముందు ఒకలా ఉంటుంది, పెళ్ళయిన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ వేరేలా ఉంటుంది. ఈ విషయాల గురించి మాట్లాడుకోవడానికి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? Welcome to Chandoo Talks. మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. So almost ten to fifteen days నాకు అసలు హెల్త్ బాగోక ఒక్క వీడియో కూడా నేను రిలీజ్ చేయలేకపోయాను. అండ్ చెప్పాలి అంటే అసలు బెడ్ మీద నుంచే లెగలేని పరిస్థితికి వచ్చానండి. ఈ మధ్య వైరల్స్ కానీ ఫ్లూస్ కానీ చాలా విపరీతంగా స్ప్రెడ్ అవుతున్నాయి. అండ్ బెంగళూరు లాంటి సిటీలో కోల్డ్ కాఫ్ లాంటివి కానీ అస్సలు అస్సలు వదలట్లేదండి ఎవరికి, చాలా విపరీతంగా ఉంది.
మదర్స్ ఇంట్లో పని ఎలా చేస్తారో తెలియదండి. ఒక ఇంట్లో పని చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, వాళ్ళ చదువులు చూసుకుంటూ, ఇంట్లో అంత క్లీన్ అండ్ నీట్గా ఉంటూ, వంట వార్పు చేస్తూ, ఇక దాని మీద కానీ హెల్త్ బాగాలేదంటే అసలు ఉంటుంది చూడండి చిరాకు. చాలా కోల్డ్ ఉంది. కోల్డ్ మీద నిన్న నైట్ సడన్గా చిల్స్ వచ్చాయన్నమాట. సో ఎంత అంటే చలి జ్వరం వచ్చేసింది, తట్టుకోలేకపోయాను. నన్ను చూస్తూ పిల్లలు భయపడిపోయారు. నేను ఊ అని సౌండ్ చేస్తూ ఉంటే వాళ్ళేమో నా దగ్గర నిల్చొని అలా నన్ను చూడడం అయితే తట్టుకోలేనంత బాధ వచ్చింది. అంటే ఒక మదర్కి హెల్త్ బాగోకపోతే ఆ ఇల్లు ఒక్కసారి ఎలా అంటే డల్గా అయిపోతుంది కదా. ఈవెన్ మా హస్బెండ్ అంత వర్క్ హెల్ప్ చేశారు, తనే చూసుకున్నారు, చేశారు. కానీ అయినా కూడా పరిస్థితి వచ్చేసరికి నేను చాలా డల్ అయిపోయాను, అసలు ఏమీ చేయలేకపోయాను. అసలు ఎలా భరిస్తున్నారండి అందరూ, తట్టుకోలేకపోతున్నాను.
ఇక నాకు ఒంట్లో బాగోకపోతే ఇల్లు సంగతి ఇలానే ఉంటుంది కదా. ఇంటి కండిషన్ చూసి తట్టుకోలేక ఇక కూర కూడా ఏదో ఒకటి వండాలి, అన్నం వండాలి అని చెప్పి ఫస్ట్ అన్నం వండడానికి పెట్టేశాను. తర్వాత పాలు మరిగించేసాను. తర్వాత నేను కొంచెం నేను కొంచెం సెట్ అవుదాము, లెగిచ్చి కొంచెం I mean at least hair comb చేసుకొని కొంచెం అలా ఉందాము. ఎందుకంటే చాలా డల్గా అనిపించేస్తుంది. నేనే ఇలా ఉంటే ఇంక పిల్లలు ఇంటి సంగతి ఇంతే కదండి. సో ఆబ్వియస్గా అందుకని చెప్పి నేను కొంచెం ఫ్రెష్ అవుదామని చెప్పి నేను హెయిర్ కోమ్ చేసుకొని నా జాకెట్ అది వేసుకున్నాను. ఎందుకంటే నాకు అప్పటికి కూడా కోల్డ్ చిల్స్ ఉన్నాయి, తర్వాత కొంచెం ఎంతో షివరింగ్గా అనిపించేస్తుంది అనమాట. సో అందుకని జాకెట్ వేసుకున్నాను. నా మైండ్ని సెట్ చేసుకోవడానికి కాసేపు నా గార్డెన్లోకి వెళ్ళి నిల్చున్నాను అనమాట. ఎందుకంటే కొత్త కొత్త పూలు, కొత్త కొత్త మొగ్గలు అవి వస్తున్నాయి. చూసారు కదా, ఈ తీగ ఏదో వచ్చింది. సో దీనికి ఈ పువ్వులు వచ్చాయి. ఇవి ఏం పువ్వులో ఏం I mean ఏం మొక్క కూడా నాకు అర్థం కావట్లేదు. మా మెయిడ్ని అడిగితే తనేమో కీరా దోశ అవ్వచ్చు అని చెప్పి అంటుంది. సో వచ్చిన తర్వాత చూద్దాము, ఏమైనా పెరిగితే అప్పుడు నేను చూపిస్తాను అనమాట. సో మందారం, అందమైన మందారాలు వచ్చాయి, అలాగే రోజెస్ వచ్చాయి. చాలా చాలా ఫ్రెష్గా అనిపించింది. కాసేపు అలా నిల్చొని ఆ తులసి మొక్క దగ్గర అన్ని దగ్గర అలా నిల్చున్నాను. సో కొత్త కొత్తగా అయితే చిక్కుడు పాదు వచ్చింది, చిన్న చిక్కుడుకాయలు ఒక రెండు వచ్చాయి అంతే. సో అలా పైకి వెళ్తూ ఉందన్నమాట అది. ఇంకా అలాగే ఈ పక్కన కూడా చూసారు కదా, ఇదిగో రాడిష్ వచ్చింది. నెక్స్ట్ అలాగే ఇవి బంగాళదుంపల మొక్కలు. మొక్కల పరిస్థితి ఏంటి అని చూసుకున్నాను, ఎందుకంటే వాటర్ పోసిన వాళ్ళు కూడా ఎవరు లేరు కాబట్టి అందుకనే ఒకసారి చూసుకున్నాను. అలాగే టైం చూస్తే ఇంకా ట్వెల్వ్ అవుతుంది. సో ఇక కుకింగ్ పరిస్థితిగా చూసుకుంటున్నాను, ఒకవైపు ఇల్లు క్లీనింగ్ అది చేస్తున్నాను. ఎందుకంటే ఇక నెక్స్ట్ ఇంకొక వన్ టూ అవర్స్లోని పిల్లలు వచ్చే పరిస్థితి ఉంటుంది కాబట్టి సో ఇంటిని కొంచెం శుభ్రం చేసుకుంటున్నాను. సో ఈలోగా ఇది ఒకసారి చూడండి, మీకు గుర్తుందా లాస్ట్ ఒక వీడియోలో నేను చూపించాను కదా, ఇలాగ బ్రేక్ చేస్తాడు మా అబ్బాయి అని చెప్పి. సో అది బ్రేక్ చేస్తున్నప్పుడు కూడా వీడియో కరెక్ట్గా వచ్చింది. సో వీడియోలో ఉంటుంది. దీని గురించి నేను చాలా చాలా బాధపడ్డాను. సో ఇప్పుడు క్విక్ ఫిక్స్ అంటిస్తే అతుక్కుంది, కొంచెం ఇప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట, ఎందుకంటే నాకు ఇవంటే చాలా ఇష్టము. సో వీటిని అన్నీ సర్దిన తర్వాత బాగా వీక్గా అనిపించి కాసేపు రెస్ట్ తీసుకున్నాను, పడుకుని పోలేదు. బట్ అట్లీస్ట్ అలా నడుము వాల్చాను, ఎందుకంటే చేతులు కాళ్ళు ఎంత అంటే అంత వీక్గా ఉన్నాయి. నెక్స్ట్ నేను మా అబ్బాయిని తీసుకురావడానికి వెళ్ళాను. అలా గార్డెన్లో అన్నీ చూసుకుంటూ వెళ్తే మంచి మంచి పువ్వులు ఉన్నాయి. అండ్ గార్డెనర్ ఇక్కడేమో ప్రూనింగ్ చేస్తున్నాడు అనమాట మొక్కలన్నిటినీ. సో ఈ ప్రక్రియ ఎంత బాగుంది కదా, మెషిన్ చూడండి ఎంత బాగుందో. బట్ అంటే చాలా వెయిట్ ఉంటుంది అనుకోండి. ఈవెన్ then ఆ కిందన ఒక ఇలా కట్టర్స్లా ఉండడం వల్ల ఈజీగా అదంతా అలా వచ్చేస్తుంది. ఒకప్పుడు పెద్దవాళ్ళు ఎలా చేసేవాళ్ళు, మోకాళ్ళ మీద కూర్చొని ఒక చిన్న కత్తి పట్టుకొని దాంతో ఆ మొక్కలన్నీ తీయడానికి ఎంతో టైం పట్టేది. సో ఇప్పుడు సులువు సులువుగా అంటే ఎన్నో మెషిన్స్ వచ్చాయి కదా, అది నేను చూపిస్తున్నాను అనమాట. నాకు అసలు భలే అనిపించింది, ఈ మెషిన్ చాలా బాగుంది కదా, చాలా ఈజీగా అలా కట్ అయిపోతుంది అంతే. ఆ పక్కన ఉన్న చెట్టు ఏదైతే మనకు కావాలో అది వదిలేసి మిగతా పార్ట్ అంతా అలా క్లియర్ చేసేయచ్చు. సో ఇలాగే ఒక కిందనున్న వాళ్ళు ఇలా క్లీన్ చేసుకొని నీట్గా అక్కడ పాలకూర, మెంతికూర, అలాగే కరివేపాకు, అలాగే తోటకూర, అలాగే ఈ మందారం పూలు అన్నీ వేసుకున్నారు. అసలు ఎంత అందంగా వేసుకున్నారంటే చాలా బాగుందన్నమాట. సో ఎవరి ప్లేస్లో వాళ్ళు అలా నీట్గా మొక్కలు అవి వేసుకొని నీట్గా ఉంచుకుంటే కూడా మన అంటే మన దాన్ని ఏమంటారు, పర్యావరణాన్ని కూడా కొంచెం రక్షించిన వాళ్ళు అవుతారు కదా. సో అలా ఎవరికి వాళ్ళు చేసుకున్నా కూడా బాగుంటుంది. సో బయటికి వెళ్ళి ఇంకా వెయిట్ చేశాను నా కొడుకు గురించి, వాడైతే వచ్చేసాడు. వచ్చిన తర్వాత మళ్ళీ నేను కూర మొదలు పెట్టేశాను, ఎందుకంటే అర్జెంటుగా వాడికి కూర వండేస్తే ఇక అన్నం తినిపించేయచ్చు. సో ఎగ్స్ వండుతున్నాను ఈరోజు. సో ఎగ్స్ ఎలా వండుతున్నానంటే ఆయిల్లోని ఫస్ట్ పసుపు ఉప్పు వేసుకొని బా బాయిల్ చేసిన ఎగ్స్ని బాగా ఫ్రై చేస్తాను. వాటిని పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ఆయిల్లోని ఉల్లిపాయలు, టమాటాలు, తర్వాత ఈ ఎగ్స్, వేపుకున్న ఎగ్స్ని వేసేసి ఉప్పు, కారం, పసుపు వేసేసి ధనియాల పొడి వేస్తాను. కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను అనమాట. So it's basing on your interest. చాలామంది చెప్తూ ఉంటారు I like cooking, I like cooking అని చెప్పి. బట్ నేనైతే ఫ్రాంక్గా చెప్పేస్తున్నానండి, నాకు కుకింగ్ అంతగా నచ్చదు. ఎందుకంటే it takes time, నాకు ఏదైనా ఇన్స్టెంట్గా అయిపోవాలి అన్నట్టు ఉంటుందన్నమాట. బట్ ఈవెన్ then చేసేది మాత్రం టేస్టీగా అందరూ తినేలాగా చేస్తాను. సో అంతవరకు అయితే మాత్రం సాటిస్ఫాక్షన్ ఉంది. సో ఇక్కడ కూడా ఎగ్స్ మాకు నచ్చినట్టు, అంటే ఉల్లిపాయలు టమాటాలు వేసుకొని అలా కూరలా చేసుకుంటే మా ఇంట్లో అందరికీ ఇష్టం. సో అందుకే అలా చేస్తున్నాను అనమాట. సో నా కొడుకు వచ్చేసాడు కదా, బ్యాగ్ చెక్ చేస్తున్నాను, వాడికి హాయ్ చెప్తున్నాను, ఈ బాక్స్ చెక్ చేస్తున్నాను. సో బాక్స్లో చూసారు కదా, ఒకవైపు చపాతీ వేసాను, ఇంకోవైపు ఏవో రెండు స్నాక్స్ కలిపి ఒక ప్లేస్లో వేసాను, ఇక్కడ ఆరెంజెస్ వేసాను. సో ఆ చపాతీ ఆ కొంచెం స్నాక్స్ అయిందనమాట, అంతే. మరి మిగతా ఏది చేయలేదు. అండ్ ఈ బాటిల్ ఏమో, ఈ బాటిల్ కోసం చాలా పెద్ద ఫైట్ అయింది కదా మనకి. ఒక పెద్ద స్టోర్లోని అంటే షాప్లోని బాటిల్ పడేసి విరగ్గొట్టేశారని మొత్తానికి ఆ బాటిల్ వచ్చేసింది కొత్తది. సో ఇప్పుడు నేను నాకు కొంచెం మళ్ళీ ఓపిక రావడం కోసం కాస్త ఎలక్ట్రాల్ కలుపుకొని తాగి కొంచెం రి రెజ్యువనేట్ అవుదాం అని అనుకుంటున్నాను.
ఒకప్పుడు మమ్మీ డాడీ దగ్గర ఉన్నప్పుడు జ్వరం, నీరసం ఏదైనా వచ్చిందనుకో, వాళ్ళు ఇలాగే కలిపేసి ఇచ్చేవాళ్ళు అనమాట. అవి గుర్తొచ్చేస్తాయి. ఒంట్లో బాగాలేదంటే అసలు అవన్నీ గుర్తొచ్చేస్తాయి. అఫ్కోర్స్ ఇప్పుడు హస్బెండ్స్ చేస్తున్నారు, మా హస్బెండ్ కూడా చాలా హెల్ప్ చేస్తారు. నేను నైట్ అతను లేకపోతే నాకు అలా కోల్డ్ చిల్స్ వచ్చినందుకు నేను ఏమైపోయి ఉండేదాన్నో నాకే తెలీదు. చాలా చలేసి చాలా చలేసింది. ఆఖరికి నేను ఎలా అంటే ఊ ఊ అని అరుస్తున్నాను అనమాట. చెరీష్ నా దగ్గరకు వచ్చి ఏంటి మమ్మీ ఇలా అరుస్తుంది అనేసి, భయం వేస్తుంది నాకు, భయం వేస్తుంది అని చెప్పి ఏడుస్తున్నాడు అనమాట. అది చూస్తే కొంచెం అనిపిస్తుంది, అయ్యో బాబో కదా చిన్న పిల్లడు, వాడికి భయం ఏం తెలియదు కాబట్టి భయం వేస్తుంది. సహర్ష అయితే దగ్గర కూడా రాలేదు, అంటే వాడికి అంత భయం పడ్డాడంటే దగ్గర కూడా రాలేదు.
సహర్ష్ డ్రాయింగ్ చాలా బాగా చేస్తాడు. దాంట్లో ఈ ఏంటిది కాంక్రీట్ మిక్స్చర్ అంటారంట. ఈ కాంక్రీట్ మిక్స్చర్ అంటే చాలా ఇష్టం ఇద్దరికి, చాలా బాగా చేస్తాడనమాట. వీడిని పడుకోబెడదాం రారా బాబు పడుకుందు కానీ అంటే ఎంతకీ రావట్లేదు.
Car.
Car,
Bus.
oh bus, car is inside the bus.
Yes.
That is the gun. That is the gun.
Gun. Oh my god, oh my god.
That is the gun. That is the gun.
It's a gun.
That is the gun.
మొత్తానికి పడుకోబెట్టడానికి నేనైతే రెడీగా కూర్చున్నాను. వీడు మాత్రం ఎంతకీ రావట్లేదు. వాళ్ళకి ఎంత బాగోకపోయినా పిల్లలకి మాత్రం ఈ టాంట్రమ్స్ వదలవండి. సో బాగోలేని రోజే ఇలాగే చాలా ఎక్కువ టాంట్రమ్స్ చేస్తారు, మిగతా రోజులు బాగానే ఉంటారు. సో వాడు ఏడుస్తుంటే వీటికి నవ్వు వస్తుంది చూడండి ఎలా నవ్వుతున్నాడు. లంచ్ బాక్సెస్ ఇదిగో ఇక్కడ రెడీ చేసి పెట్టాను. సో ఇవి వాష్ చేసేయాలి కదా. సో నెక్స్ట్ డేకి వేరే బాక్సెస్ ఉన్నా కానీ ఇవి వాష్ చేసి పెడతాను. సో వాష్ చేసిన తర్వాత కాసేపు నేను అలా రెస్ట్ తీసుకున్నాను అనమాట. సో ఇలా పడుకోగానే నిద్ర పట్టేసింది, బాగా పడుకుని పోయాను. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పడుకుని పోయాను. ఆల్రెడీ ట్యూషన్కి వెళ్ళాడు. సో వాడికి పంపించిన తర్వాత వాడు ఫోర్ ఫిఫ్టీన్కి వెళ్తాడు. సో ఫోర్ థర్టీ వరకు నేను కాసేపు పడుకొని ఆ తర్వాత లేచి టీ పెట్టుకున్నాను. సో వేడి వేడి టీ తాగితే ప్రశాంతంగా అనిపించింది నాకు. ఆ టీ తాగడం అయిపోయిన తర్వాత వీడిని కూడా లేపేద్దామని అనుకున్నాను. ఈలోగా సహర్ష్ వచ్చేసాడు. సో వాడికి కాస్త మిల్క్ ఇచ్చేసి కిందకి ఆడుకోవడానికి పంపించాను. సో అదంతా ప్లేస్ ఉంది, వాడు సైక్లింగ్ చేసుకుంటున్నాడు. పిల్లలకి ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా చాలా ఇంపార్టెంట్. డేకి ఒక వన్ అవర్ అయినా ప్లే టైం అనేది వాళ్ళకి ఉండాలి. ఇలా చూస్తూనే ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి నా ఫ్రెండ్ కాల్ చేసి హల్దీ కుంకుమ రమ్మని చెప్పింది. తను మరాఠీ అనమాట. సో వాళ్ళు సంక్రాంతి పీరియడ్లో, సంక్రాంతి అయిపోయిన తర్వాత అయినా కానీ ఆ నెలంతట్లో ఎప్పుడోకప్పుడు హల్దీ కుంకుమ అని చెప్పి ఇంటికి పిలిచి బొట్టు పెట్టి ఇలా రిటర్న్ గిఫ్ట్ ఏదో ఒకటి ఇస్తారనమాట. సో దీని గురించి ప్రత్యేకంగా ఎప్పుడైనా మాట్లాడుకుందాము. సో ఈరోజు నాకు ఈ గిఫ్ట్ ఇచ్చింది. నాకు అస్సలు ఓపిక లేదు, నేను రాలేను అంటే, లేదు నువ్వు బలవంతంగా రావాల్సిందే రావాల్సిందే అంటే నేను జస్ట్ ఒక టెన్ మినిట్స్కి అలా వెళ్ళి ఇలా గిఫ్ట్ పట్టుకొని వచ్చేసాను. జస్ట్కి నెక్స్ట్ డే స్కూల్కి ఇలా గ్రీటింగ్ కార్డ్స్ తయారు చేసి తీసుకురమ్మని చెప్పారు. స్కూల్లో హెల్పర్స్కి ఇలా thank you card ఇవ్వ ఇవ్వడానికి రెడీ చేయమన్నారు. సో ఏ టాస్క్ అయినా పేరెంట్స్కే కదా. సో ఇది రెడీ చేసి పెట్టాను. దీనికోసం నేను చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే ఒకవైపు జలుబు, ఇంకోవైపు అవి క్లీన్గా కట్ చేయాలి. సో మా హస్బెండ్ హెల్ప్తో నేను ఇవి చేసేసాను అనమాట. చిన్న పిల్లలకి ఇలా స్కూల్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఇస్తే అవి ఎవరు చేస్తారు? ఆబ్వియస్గా మదర్సే చేస్తారు. ఇక ఇచ్చిన లాభం ఏంటో నాకైతే నాకు అర్థం కావడం లేదు. సో మొత్తానికి ఇదైతే ఇచ్చేసాము. క్యారెట్ వెబ్సైట్ నుంచి ఈ ప్యాన్ అండ్ కడాయి కొన్నాను. వాడినప్పుడు వాటి గురించి చెప్తాను. నా మొత్తానికి నా డే అయితే ఇలా సాగింది. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Please subscribe Chandoo Talks. Video కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టండి అండ్ గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. నా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you so much.